ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీతలో 3వ అధ్యాయం కర్మయోగం లో 28వ శ్లోకం వరకు తెలుసుకున్నామండి. అయితే ఈరోజు 29వ శ్లోకాన్ని వివరించుకుందాం, దాంట్లో ఏమిచ్చారనేది. అయితే మనకు ఈ కర్మయోగంలో దాదాపు 25వ శ్లోకం నుండి కూడా ఏం చెప్తున్నారు అంటే, కర్మయోగమే ఇది కాబట్టి కర్మలు అందరూ చేయాల్సిందే. అప్పటి వరకేమో ఎలాంటి కర్మలు చేయాలి అనే విషయం తెలియజేసిండు భగవానుడు 24 వరకు. 25 నుండి ఏం చెప్పుకొస్తున్నారు అంటే, కర్మలు అందరూ చేస్తూనే ఉంటారు, కర్మలు చేసే విధానంలో తేడా ఉంటుంది. అయితే ఆ భేదం అనేది వాళ్ళ బుద్ధిని బట్టి ఉంటుంది. మరి 26వ శ్లోకంలో ఏం చెప్పిండ్రు అంటే, అజ్ఞానులు విచక్షణారహితంగా విషయాల పట్ల ఆసక్తితోని కర్మలు చేస్తారు, జ్ఞానులేమో విషయాల పట్ల ఆసక్తి లేకుండా కర్మలు చేస్తారు, వీళ్ళు లోక కళ్యాణం కోసం కర్మలు చేస్తారు అని చెప్తూ 26లో జ్ఞాని అయిన వాడు అజ్ఞానుల బుద్ధిని కలత పెట్టకూడదని చెప్పిండు. అంటే జ్ఞానికి అజ్ఞానికి తేడా తెలుపుతూ ప్రతి శ్లోకంలో కూడా ఒక కొత్త పాయింట్ని మనకు అందిస్తూ ఉన్నారు. అయితే జ్ఞానులు అజ్ఞానులు ఎప్పటికైనా ఉంటూ ఉంటారు. విషయం తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు. తెలిసిన వాళ్ళు కర్మలు చేస్తారు, తెలియని వాళ్ళు కూడా కర్మలు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఈ లోకంలో అన్నీ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా కూడా జీవితాన్ని కొనసాగించడమే చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళ కొనసాగించే విధానంలో తేడాలు ఉంటాయి, వాళ్ళ పొందాలనుకున్న ఫలితాలు వేరే ఉంటాయి. జ్ఞాని అయిన వాడేమో తనకు కర్మల ముందు ఆసక్తి లేకుండా లోక కళ్యాణం కోసం చేస్తాడు. మరి అజ్ఞాని ఏమో తనకే కర్మలకు ఫలితం కోసమని చేస్తూ ఉంటాడు. కొంతమంది ఏమో విషయం అవగాహన లేకుండానే ఇంద్రియాలకు లోబడి బద్దులై కర్మలు ఆచరిస్తూ ఉంటారు. వాటి వల్ల వాళ్ళ కలిగే ఫలితాలను బట్టి వాళ్ళు మార్చుకుంటూ ఉంటారు, నిత్యం చలిస్తూ ఉంటారు వాళ్ళు. అయితే అటువంటి వాళ్ళని మనము కలత పెట్టకూడదు. అజ్ఞానంతో కర్మలు చేస్తూ నిండా మునిగి ఉన్న వాళ్ళని ఒకటేసారి పోయి నువ్వు చేసేది తప్పు అని ఇట్లా చెప్పకూడదు అని 26వ శ్లోకంలో చెప్పిండ్రు. అయితే అట్లా చెప్తే ఏమవుతుంది అంటే, వాళ్ళు వ్యతిరేక భావాల వల్ల వాళ్ళు మారే అవకాశం ఉండదు, ఇంకా పతనమయ్యే అవకాశం ఉంటుంది అని.
అయితే అజ్ఞానిని ఎప్పుడు నువ్వు అజ్ఞానివి అజ్ఞాని, పిచ్చోడిని పిచ్చోడు పిచ్చోడు అని తిట్టినాం అనుకోండి, నిజంగానే పిచ్చి లేచిపోతాడు వాడు. అట్లా జ్ఞానిని నువ్వు ప్రతి పనిని వాళ్ళు చేసేదాన్ని మనము వేలెత్తి చూపించి వాళ్ళను అవమానపరిచినట్టుగా మాట్లాడిండు అనుకో జ్ఞాని, అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకు జీవితం పట్ల ఆసక్తి లేకుండా అయితే ఆత్మన్యూనతాభావంతో ఆత్మహత్యలు చేసుకోవడము, లేకుంటే అందరి పట్ల ద్వేషభావాన్ని పెంచుకోవడము, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం కదా. అయితే జ్ఞానులు ఏం చేయాలి? వాళ్ళు సత్కర్మలు ఆచరిస్తూ వాళ్ళతో స్నేహంగా ఉంటూ వాళ్ళ భావాలను మార్చడానికి క్రమంగా ప్రయత్నించాలి. అది కూడా ఒకటేసారి కాదు. నువ్వు చేసే తప్ప అట్లా చేయొద్దు, ఇట్లా చేయాలి అని ఒకటేసారి చెప్పొద్దు. మెల్లమెల్లగా వాళ్ళ పక్కన ఏమీ చెప్పకుండా చేసుకుంటూ పోతూ ఉంటే వీళ్ళు చూసి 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 నెమ్మదిగా వాళ్ళ పద్ధతులు మార్చుకుంటారు. ఆ విధంగా చేయాలి అన్నాడు. మరి మనకి 27వ శ్లోకానికి వచ్చేసరికి ఇదే విషయంలో కర్మలు ఎలా చేస్తారు అంటే గుణాల వల్ల. మూడు గుణాలు ఉంటాయి ప్రకృతి సిద్ధంగా, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ గుణాలు మనను ప్రేరేపిస్తాయి. అంటే గుణాలు అనేవి మన ఇంద్రియాలను, మనసును, బుద్ధిని మారుస్తూ ఉంటాయి. సత్వగుణం వల్ల ప్రకృతిలో ప్రాంచభౌతిక శరీరం కదా ఇది, కాబట్టి ప్రకృతి సిద్ధమైన మార్పులు మనను ప్రేరేపిస్తూ ఉంటాయి, అందుకనే ఆకర్షించబడతాయి. ఇప్పుడు మనకు ఇష్టం లేకున్నా కూడా మన కళ్ళు చూస్తూ ఉంటాయి, మన చెవులు వింటూ ఉంటాయి. పదే పదే చూడడము, పదే పదే వినడం వల్ల మనలో ఒక గుణం అనేది ప్రేరేపించబడుతుంది. సత్వగుణం ఉంటుంది, సరే ఓర్చుకుంటాం కొంతసేపు. కొంతసేపు అయిన తర్వాత దాని మీదనే మళ్ళీ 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 చేసినప్పుడు ఆసక్తి కలుగుతుంది. ఆ పని చేయడానికి మన ఇంద్రియాలు కూడా ప్రేరేపించి ఆతృతపడి వాటిని చేస్తూ ఉంటాయి. అంటే ఈ విధంగా గుణాలు, త్రిగుణాల వల్లనే ఈ కర్మలను ఆచరిస్తూ ఉంటారు జీవులు అని చెప్పాడు. మరి అందులో కూడా ఆ గుణాలను మార్చడానికి ప్రయత్నించాలి అని తెలియజేసిండు.
అందరూ విషయాల కొరకు ప్రాకులాడుతూ ఉంటారు. ఇంద్రియాలు కాదు, వాళ్ళ బుద్ధి పాకులాడుతూ ఉంటుంది, వాళ్ళ బుద్ధి మనసు లాగుతూ ఉంటుంది. అట్లా మొత్తానికి ఈ బాహ్యమైన గుణాలు ఆకర్షింపబడతాయి, అంతర్గుణాలు ఆకర్షిస్తాయి. వాటిని మనము చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే అటు ఇటు అటు ఇటు చంచలం అయిపోతుంది అనమాట. మనకు ఈ ప్రకృతి అనేది మాయా అని ఎందుకంటారు? ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఇవాళ ఇక్కడ ఎంతో ఆహ్లాదంగా పూల చెట్లు చక్కగా పచ్చదనంగా అనిపిస్తుంది అండి. ఇప్పుడు ఎండాకాలం రాగానే అదంతా చేంజ్ అయిపోతుంది. అట్లా అది అందుకే మాయా అన్నారనమాట. అయితే ఏది కూడా శాశ్వతమైంది కాదు. కానీ ఇది శాశ్వతమైంది కాదు, దీన్ని తీసుకోవద్దు అనే జ్ఞానము లేని వాళ్ళు కాబట్టి పాకులాడుతూ ఉంటారు. ఏది కనిపిస్తే ప్రకృతి యొక్క గుణాలే నానా విధాలైన కార్యాలలో కార్యాలు చేపిస్తూ ఉంటాయి జీవులతోని. మరి జీవుడికి దేహానికి సంబంధం లేకపోయినా జీవుడు ఈ అవయవాల ద్వారానే కదా ఏదైనా చెప్పాలి అనుకున్నా, చెయ్యాలనుకున్నా, చూడాలనుకున్నా ఈ అవయవాలే ఉపయోగించుకోవాలి. అంటే మన బాస్ చెప్పినట్టు అక్కడ స్టాఫ్ విని పని చేస్తే, అంటే ఆత్మ చెప్పినట్టు మనం విని శరీరం పనిచేస్తే జ్ఞానవంతులు ఉంటారు. కానీ ఇక్కడ ఆత్మ ఇంద్రియాలకు లోబడిపోయిందనుకో, అప్పుడు ఇవి వీటి ఇష్టం ఉన్న పనులు వీళ్ళు చేస్తూ ఉంటారు. కళ్ళు చూస్తుంటే ఏటేటో తీసుకుపోతుంది, ఏదేదో ఆకర్షిస్తుంది, ఏవేవో వింటూ ఉంటాము. వాటన్నిటినీ మనము మనదే, అదంతా మన కోసమే అని ప్రేరేపించబడతాం అన్నమాట. ఆకర్షితులమై వాటి కోసము తహతహలాడుతూ ఈ కర్మలను ఆచరిస్తూ ఉంటాం. అది ఇక్కడ మనకు ఈ 27వ శ్లోకంలో గుణాలను చేర్చిండు. అదేవిధంగా 28లో గుణకర్మల విభజనము అని చెప్పిండు. ఇంద్రియాలు అనేవి గుణాలే, విషయాలు అనేవి కూడా గుణాలే. విషయాలంటే ఏంటివి, గుణాలంటే ఏంటివి? ఇంద్రియాలంటే మన కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, ఇవన్నీ. మరి విషయాలు అంటే ఏంటిది? చల్లగా, వేడిగా, అందంగా ఇవన్నీ ఉంటాయి కదా. మన బుద్ధులు, కోపము, ద్వేషము, ఇవన్నీ గుణాలే అంటాం మనం. వాడి బుద్ధి మంచిగా లేదే, వాడి గుణం మంచిగా లేదే అంటాం.
మనం అనుకుంటాం అసలు ఈ గుణం అనేది కనబడుతుందా? ఎట్లా కనబడుతుంది? మనం చేసే పనుల వల్లనే తెలుస్తుంది వీడికి బుద్ధి ఉన్నది, ఈ గుణం ఉన్నదని. వాడు కోపంగా చూసిండు అనుకోండి, వాడి ఆకారాన్ని చూసి వీడు కోపంగా ఉన్నాడు అనుకుంటాం. వాడు కోపంగా మాట్లాడిండు అనుకోండి, వాడు కోపంగా ఉన్నాడు అని తెలుస్తుంది. అంతేగాని కోపము అనేదానికి ఒక ఆకారం లేదు. మన ఇంద్రియాల వల్లనే ఆ గుణాలు అనేవి బయటకు ప్రవర్తించబడతాయి. కాబట్టి అదే చెప్తున్నారు, గుణాలలో తేడాలు ఉన్నాయి. గుణాలు అంటే ఏవేంటియో చెప్పిండు 28వ శ్లోకంలో. ఆ గుణాల వల్లనే శుద్ధ చైతన్య స్వరూపుడైన మానవుడు ఆత్మ జ్ఞానం ఉన్నవాడు అయితే వీటన్నిటిని ఉపయోగించుకొని ఆ బుద్ధి చేత సాధన చేస్తూ జ్ఞానవంతుడవుతాడు. కానీ అజ్ఞాని ఏమవుతాడు? తను చూసిన వాటికి తనే ప్రలోభపడి వాటి బంధాలలో చిక్కుకుని బద్ధుడైపోతున్నాడు. అయితే చంద్రుడు జలంతోని సంబంధం లేకున్నా నీళ్ళల్లో కనిపిస్తాడు. మనకు ఎన్నోసార్లు చూపిస్తుంటారు సినిమాలలో కూడా. చందమామను వాటర్లో చూస్తే ఎంత ఆహ్లాదంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ చంద్రుడికి నీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? లేదు. కానీ మనం అది నిజం అనుకొని ఆనందపడుతూ ఉంటాం, ఆకర్షిస్తూ ఉంటుంది అన్నమాట. అట్లనే జ్ఞాని అయిన వాడు వాటిని చూసినప్పటికీ దానికి నాకేం సంబంధం లేదు అనుకుంటే ఊరుకుంటాడు. కానీ అజ్ఞాని అలా ఊరుకోడు అనమాట. తనకు సంబంధం లేదు, ఉందా లేదా అనే విచక్షణ జ్ఞానం ఉండదు కాబట్టి అలా అన్నిటినీ తీసుకుంటాడు. మరి జ్ఞానం లేకపోవడం చేత ఏమవుతుంది? గుణకర్మలయందు ఆసక్తి కలుగుతుంది, అవి చెయ్యాలి అనే కోరిక కలుగుతుంది. అప్పుడు కర్మలను ఆచరిస్తూ ఉంటారు. వీళ్ళని మందమతులు అంటే విద్వాంసులు. మందమతులు అంటే ఏంటి? నెమ్మదిగా చేసేవాళ్ళు, తొందరగా అబ్బా ట్యూబ్లైట్ వెలిగింది అంటాం మనం. ఏదైనా చెప్తే కొంచెం సేపటికి అర్థమవుతుంది కొంతమందికి. అర్థమైతే ఏమంటాం మనము? అబ్బా ట్యూబ్ లైట్ వెలిగింది అంటాం. అంటే అప్పట్లో ట్యూబ్ లైట్లు వేయంగానే వెలగకపోతుండే ఇంతకుముందు మన పాతకాలంలో ఉన్నాయి ఎల్ఈడి కాకుండా. అవి వేసినాక కొంతసేపటికి కొంచెం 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 వచ్చి వస్తుండే. అట్లా ఒక క్రమ పద్ధతిలో వెలుగుతాయి అన్నమాట. అంటే వెలుగును మనం జ్ఞానరూపంగా చూస్తాం కాబట్టి ఆ విధంగా అంటూ ఉంటాం అన్నమాట. అయితే ఇక్కడ 29వ శ్లోకంలో ఇంకా కొంచెం ఇంకొక కొత్త పాయింట్ చెప్తున్నాడు, అదేంటిదో తెలుసుకుందాం.
ప్రకృతేర్గుణ సమ్మూఢ సంగం తే గుణకర్మసు తానకృత్స్నవిదో మందాన్ కృత్స్నవిన్న విచాలయేత్ అన్నారు. అంటే ఇక్కడ ఏంటిది అంటే అల్పజ్ఞానులైన మందమతులు ఉంటారు, ప్రకృతి యొక్క గుణముల చేత వాళ్ళు మోహించబడి ఉంటారు. మరి ఈ గుణముల యొక్క కార్యాలలో ఆసక్తి కలిగి ఉంటారు. వాళ్ళకు అజ్ఞానం వల్ల వాటి ప్రాకృతికంగా ఉన్న గుణాల చేత ఆకర్షించబడి వాటిని చేస్తూ ఉంటారు. మరి అటువంటి కర్మజీవులను సర్వజ్ఞుడైన జ్ఞాని కలత పెట్టకూడదు. మళ్ళీ అదే చెప్తున్నాడు. కాకపోతే ఏం చెప్తుండంటే ఇక్కడ అంటే ఒక్కొక్క పాయింట్ కలుపుకున్నాడు దీంట్లో, మందమతులను కలుపుకున్నాడు. ఇప్పుడు మందమతులు అంటే ఏదైనా స్టెప్ వైజ్ చేయాలి. ఇప్పుడు ఎవరిలైనా మార్పు కావాలి అన్నా కూడా ఒకటి తర్వాత ఒకటి అవుతుంది. నేర్చుకునేటప్పుడు అక్షరాలు నేర్చుకుంటారు, 2 అక్షరాలు 3 అక్షరాలు నేర్చుకున్నాక పదాలు, 2 అక్షరాల పదాలు, 3 అక్షరాల పదాలు, 4 అక్షరాల పదాలు, ఏవైనా అంతే కదా అంకెలు నేర్చుకుంటే, అంటే ఒక పద్ధతిగా. అట్లనే ఈ మందమతులు అయిన వాళ్ళు, మందమతులు మందుడు అంటారు శనేశ్వరుణ్ణి, అంటే స్లోగా చేస్తూ ఉంటారు పనులు అని, సోమరితనంతో ఉండేవాళ్ళు, ఏ పని చేయడానికైనా ఉత్సాహం చూపించరు, అజ్ఞానంతో ఉంటారు. వాళ్ళకు అవసరమైన పని అని తెలుసుకోరు, వాళ్ళ పని కూడా వాళ్ళు చేసుకోవడానికి సిద్ధంగా ఉండరు అన్నమాట. అయితే ఈ గుణముల యొక్క కర్మల యొక్క స్వరూపాన్ని గ్రహించలేని అవివేకులు వాళ్ళు. కేవలము వాళ్ళకు ఫలాసక్తితో ఉన్న కర్మలను మాత్రమే చేస్తారు. ఇప్పుడు మన వాళ్ళు ఏమంటారు, దూరం ఆలోచించాలి, ప్రస్తుతం ఇప్పటిదిప్పుడు ఏదో ఫలితం రావాలనుకోవద్దు. అంటే ఇప్పుడు ఒక చెట్టు పెట్టినామండి, చెట్టు పెడితే తెల్లారే మనకేం ఫలితం ఉండదు. అది పెరిగి పెద్దగా అయ్యి ఎప్పుడో మన ముందు తరాల వాళ్ళు వాటి పండ్లను తింటారు, ఆనందిస్తారు, మనల్ని గుర్తుపెట్టుకుంటారు మనం చెట్టు పెట్టినందుకు. అయితే అట్లా ఫలితాన్ని మాత్రమే ఇప్పటిదిప్పుడు ఫలితాన్ని ఆశించి పనులు చేసేవాళ్ళు అజ్ఞానులు. అవి శాశ్వతం కాదు అని తెలుసుకోక అల్పజ్ఞానం కలిగిన వారు కాబట్టి ఆ విధంగా చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు చాలా పనులలో యాక్టివ్గా తిరుగుతూ ఉంటారు, కానీ ఏది కూడా వాళ్ళకు ఉపయోగ పనులు పడేవి చేయరు.
ఏది కావాలనుకుంటే అది. ఇవాళ ఇక్కడ ఒక పని చేస్తారు వాళ్ళు, ఏదైనా ఉద్యోగం చేస్తే కూడా సరిగా అందులోనే నిలదొక్కుని చేయలేరు. అందులో కూడా ఒకటి చూసి వచ్చేసింది అనుకొని మోహం పడి అందులోకి వెళ్తారు, మళ్ళా చేయలేక మళ్ళీ మానుకుంటారు. ఇట్లా చంచల స్వభావం కలిగి వాళ్ళు కర్మలు చేస్తుంటారు. మరి అవిద్వాంసులు అంటారు వాళ్ళను. మరి అకృత్స విధ అంటున్నాడు ఇక్కడ భగవంతుడు అని. అంటే పూర్ణ జ్ఞానం లేనివారు అని అకృత్సులు అంటే. అయితే వీళ్లకు మరి మందబుద్ధులు కాబట్టి, మందమతులు అంటున్నారు కాబట్టి అల్ప ప్రజ్ఞ కలిగిన వారు, అంటే తెలివి తక్కువగా కలిగి ఉన్న వాళ్ళు మందమతులు వాళ్ళు. అంటే సోమరిగా ఉండడము, మరియు ఉత్సాహం లేకుండా ఏ పని చేద్దామన్నా ఏ రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే ఇట్లా చెప్తూ ఉంటారు. మరి వీళ్ళు బలహీనులు, అంటే దేని అందు ఆసక్తిని పెంచుకోరు అన్నమాట. దృఢమైన నిశ్చయాలు కలిగి ఉండని వాళ్ళను మందమతులు అంటారు. మరి ఇట్లా వీళ్ళు ఏదైనా పని అర్థం చేసుకోవాలంటే కూడా చాలా సమయం పడుతుంది, వెంటనే చేసుకోలేరు. కాబట్టి ఇటువంటి మందమతులకు విద్వాంసులు ఏం చేయాలి అంటే వెంటనే వాళ్ళని కలిత పెట్టేటట్టు వెంటనే మారపోవాలి అనే ఆలోచనతోని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదట. అటువంటి వాళ్ళను వాళ్ళు చేసే కర్మలను చేయకుండా అడ్డుకోకూడదు, చేయనియాలి. వాళ్ళు చేసే పనులు మొదలు పెట్టంగానే అరే అది అటు పెట్టకు, ఇది ఇటు వేయకు, ఇట్లుండు అట్లుండు ఇట్లా చెప్పకూడదట. ఎందుకు అంటే వాళ్ళు చేసే కర్మలను ఊరికే ఊరికే మనం ఆపేస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళ బుద్ధిని అంటే కర్మలు చేసే స్థితిని కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. అంటే ఏది చేసినా కూడా వద్దన్నారు కాబట్టి ఏదో ఒకటి చెప్తున్నారు అని చెప్పేసి మేము అసలు కర్మలే చేయము అని కూడా వాళ్ళు కర్మలు చేయకుండా వదిలేసే అవకాశం ఉంటుంది. మరి అట్లాగే వాళ్ళని ఏం చేయాలి అంటే ఇవి ఇప్పుడు మనకు ప్రవచనాలు చెప్పేవాళ్ళు కానీ ప్రబోధాలు చెప్పేవాళ్ళు, గురువులు శిష్యుల గురించి ఈ విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి అంటున్నారు. ఎందుకు అనంటే ఉపాధ్యాయులు వీళ్ళందరూ ఆ రోగికి అజీర్ణం ఉంది, ఆల్రెడీ ఒక రోగము ఉంది. అజీర్ణం ఉన్నప్పుడు ఆయనకి ఇంకా ఆహారాన్ని పెడుతూ ఉన్నాం అనుకోండి, అయ్యో బలం ఎట్లా వస్తుంది తినకపోతే అని మళ్ళీ మళ్ళీ పెడితే కనుక ఆయన ఆరోగ్యం ఇంకా చెడిపోతుంది. కాబట్టి ఏదైనా ఇంకా ఉదాహరణ ఏం తీసుకోవచ్చు, వేడిగా ఉందనుకోండి, దాని మీద సడన్గా నీళ్లు పోస్తాం, పోస్తే ఏమవుతుంది, అది బుస్సమంటూ ఉంటుంది. అట్లనే ఒకటేసారి వాళ్లకు ఆ విధానాన్ని మార్చుకోమంటే వాళ్ళు మార్చుకోలేక టెన్షన్ పడడము, వాళ్ళు స్థిరమైన బుద్ధిని కలిగి ఉండకపోవడము, దాని ప్రభావం వల్ల ఇంకా ఏదైనా చేస్తూ ఉండొచ్చు అనమాట. కాబట్టి కర్మయోగాన్ని క్రమంగా చేస్తూ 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 వాళ్లకు మెల్లమెల్లగా చెప్తూ చూపిస్తూ చూపిస్తూ వాళ్ళలో మార్పును తీసుకురావాలి. అంతేగాని ఒకటేసారి వాళ్ళు చేసే కర్మలను మీరు చెయ్యొద్దు, ఇవన్నీ తప్పు అని చెప్పకూడదట. ఇక్కడ మందమతి అని అందుకని ఉపయోగించిండనమాట. మందుడు అంటే నెమ్మదిగా చేయడము అని అర్థం. కాబట్టి నీవు అకర్తవు, నీకు తెలివి లేదు, నువ్వంతే, నువ్వు ఇంతే, అది ఎట్లా చేసినావు, ఇది ఇట్లా పాడు చేసినావు, ఇట్లా మాట్లాడకూడదట వాళ్ళతోని. మాట్లాడకుండా ఏం చేయాలి, ఇవన్నీ అస్థిరము అశాశ్వతం అని జ్ఞానికి తెలుస్తాయి, కానీ అజ్ఞానికి తెలియదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్లకు వైరాగ్య వచనాలు చెప్తే చివరకు వాళ్ళు పనులు కర్మలు కూడా చేయకుండా వదిలేసే ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి వాళ్ళను అటువంటి విధంగా మార్చడానికి ప్రయత్నం చేయకూడదు. నెమ్మది నెమ్మదిగా సోపాన క్రమంలో వాళ్ళను మార్చడానికి ప్రయత్నం చేయాలి. అట్లా కాదురా నాయన అని కూర్చోబెట్టుకొని వాళ్ళకి ఇష్టమైన విషయంలో వాళ్ళను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాళ్ళను శ్రద్ధతో వాళ్ళ విషయాలను గమనిస్తూ మార్చే ప్రయత్నం చేయాలి. దానికి అంటే అజ్ఞానులు ఉంటారు, జ్ఞానులు ఉంటారు, ఎప్పటికైనా ఉంటారు. కానీ ఆ విధంగా మార్చగలిగినప్పుడు అందరూ కూడా జ్ఞానవంతులైతారు అని ఇంత చక్కగా మనకు టీచింగ్ ట్రైనింగ్ అన్నట్టు ఇది. ఇంట్లో తల్లిదండ్రులు పిల్లల్ని పెంచడానికి, గురువులు శిష్యులకు బోధించడానికి, వీళ్ళందరూ ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయాలను ఇందులో బోధించిండు. ఈ 5-6 శ్లోకాల నుండి కూడా మనము అదే చెప్పుకుంటున్నాం. కాబట్టి ఎవరైనా గురువులు శిష్యులు అనే కాదండి, ఎవరినైనా కానీ సడన్గా మనము నిందించడము, వాళ్ళు చేసిన దాన్ని బాలేదు అని చెప్పడము చేస్తూ ఉంటాము. అంటే సడన్గా టక్కున చెప్పేస్తాం అన్నమాట. కానీ దానివల్ల కొంతమంది తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటాం. అంత చిన్న మాటకైనా కూడా వాళ్ళని మెచ్చుకోకుంటే కూడా బాధపడే వాళ్ళని కూడా చూస్తుంటాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అజ్ఞానులు వాళ్ళు తెలియక చేస్తున్నారు అని ఎప్పుడైతే అర్థమవుతుందో వాళ్ళను తెలియజేయడానికి నెమ్మది నెమ్మదిగా ప్రయత్నించాలి, కానీ ఒకటేసారి ఈ విధంగా చెప్పకూడదు అని మనకు ఈ 29వ శ్లోకంతో చెప్తున్నాడు. అందుకని మందమతులు అంటే నెమ్మదిగా చెప్పాలి, వాళ్ళు తొందరగా అర్థం చేసుకోలేరు కాబట్టి నెమ్మదిగా చెప్పాలి అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఇదండి మరి 29వ శ్లోకంలో మనకు తెలియజేసినది. మరి 30వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.